హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈ వ్లాగ్ అయితే మార్నింగ్ స్టార్ట్ చేశాను, అందుకే గుడ్ మార్నింగ్ చెప్తున్నానండి. మా ఆశ్రిత్ బాబు శ్రేయాంశి పాపకి అయితే కొత్త unifirms తీసుకున్నాము అని చెప్పాను కదా. సో కొత్త unifirms అయితే ఈ రోజు నుంచి వేసుకుంటున్నారనమాట. మా శ్రేయాంశి పాపకి టై బెల్ట్ ఇవ్వలేదు, ఈవినింగ్ ఇస్తామని చెప్పేసి అన్నారు. ఆశ్రిత్ చూస్తుంది అనమాట, నాకు ఏది టై అని చెప్పేసి చూస్తుంటే, సో ఈ రోజు ఇస్తారు నీకు అని చెప్పేసి అన్నాను. ఇంకా మా పిల్లలిద్దరినీ కూడా రెడీ చేసేసి మొత్తం స్నాక్స్ అవి ప్యాక్ చేసేసి వాటర్ బాటిల్స్ బ్యాగ్స్ అన్నీ రెడీ చేసి వాళ్ళని అయితే స్కూల్కి పంపించేశానండి. సో మార్నింగ్ వీడియో తీయడం కుదరలేదు, ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత అయితే వీడియో స్టార్ట్ చేశాను. సో నేనేం తినలేదు, అందుకనేసి ముస్లి తిందామని చెప్పి చూస్తున్నాను అనమాట. సో వీడియో చూసేవాళ్ళు ఒక లైక్ ఇచ్చి చూస్తే మాకు కూడా ఎంకరేజింగ్గా ఉంటుందండి. ఇంకొక పక్కన పాలు అయితే స్టవ్ పైన పెట్టేసుకున్నానండి. అయితే నాకు ఈ రోజు లేచేసరికి బాగా లేట్ అయిపోయిందండి, అంటే సెవెన్ దాటిపోయింది అనమాట లేచేసరికి. ఇక ఫాస్ట్ ఫాస్ట్గా అన్ని పనులు పూర్తి చేసి పిల్లల్ని అయితే పంపించాను స్కూల్కి. వాళ్ళు వెళ్ళేసరికి వాళ్ళకైతే క్వార్టర్ టు నైన్కి అండి, ఎయిట్ ఫార్టీ ఫైవ్కి స్కూల్. ఒక్కొక్కసారి నైన్ చేసేస్తుంది అనమాట. మా శ్రేయాంశి పాప పాలు తాగదు తిందు పొద్దున్న, దానివల్ల ఇంకో ఫిఫ్టీన్ మినిట్స్ అలా లేట్ అయిపోతుంది వాళ్ళకి. ఆశ్రిత్ బాబు పర్వాలేదు ఫాస్ట్గానే వెళ్ళిపోతాడు కానీ. సో ఇంకా వాళ్ళని పంపించేసిన తర్వాత ప్రశాంతంగా ఏదో ఒకటి తాగడమో తినడమో అప్పుడు చేస్తానన్నమాట, అప్పటిదాకా కుదరదు. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంట్లో పని కూడా మొదలు పెట్టడానికి ఉంటుంది, లేదంటే మార్నింగ్ టిఫిన్ ప్రిపేర్ చేయడం ఇంకా వాళ్ళ పనులు చేయడం తప్ప ఇంకేమీ కుదరదు. సో ఈరోజైతే నాకేమీ టిఫిన్ ప్రిపేర్ చేసుకోలేదండి. నేను బాగా లేట్గా లేచాను కదా, పిల్లలకైతే కొంచెం మ్యాగీ ప్రిపేర్ చేసి పెట్టాను, అది ఫాస్ట్గా అయిపోద్ది కదా అని చెప్పేసి. మరి ఏం చేయను, టైం లేదు ఈరోజు. పొద్దున్నే మ్యాగీ ఏం మంచిది కాదండి, అంటే మ్యాగీ తినడం పొద్దున్న అంత మంచిది కాదు. ఈవినింగ్ స్నాక్స్ టైంలో ఎప్పుడైనా ఒక టెన్ డేస్కో ఫిఫ్టీన్ డేస్కో అలా పర్వాలేదు, కానీ ఇంకా మార్నింగే మంచిది కాదని తెలుసు. కానీ ఇలా ఎప్పుడైనా కుదరలేనప్పుడు అయితే నేను మార్నింగ్ ప్రిపేర్ చేస్తూ ఉంటాను అనమాట, బాగా లేట్గా లేచినప్పుడు కానీ లేదంటే ఏదైనా పని ఉన్నప్పుడు కానీ. సో ఇంక ఇక్కడైతే నేను సామాన్లన్నీ కూడా తోమినవన్నీ సర్దేసుకుంటున్నానండి. మళ్ళీ బొట్టు బయట పెట్టేసుకుంటే కొత్తగా సామాన్లు వేరే తోముకున్నవన్నీ మళ్ళీ వేసుకోవడానికి ఉంటుంది కదా అని చెప్పేసి ఒక పక్కన సామాన్లన్నీ కూడా సర్దుతున్నాను. ఇంకా మధ్యాహ్నం క్యారేజ్ పంపించాలి కదా, వంట ఏం చేద్దామని చెప్పేసి చూస్తున్నాను అనమాట. అంటే ముందు రోజు ఎప్పుడు కూడా నేను టిఫిన్ గురించి ఆలోచిస్తున్నాను కానీ క్యారే లంచ్ గురించి ఏం ఆలోచించను, ఇంకెప్పటికప్పుడే డిసైడ్ అవుతాను చూసుకుని, ఫ్రిడ్జ్లో కూరలు ఏమున్నాయి ఇవన్నీ చూసుకుని. అంటే మార్నింగ్ క్యారేజీలు ఇంకా ఇవ్వట్లేదు, ఆఫ్టర్నూనే ఇస్తున్నాం కదా అని చెప్పేసి అనమాట. ఇంకా టిఫిన్కి మాత్రం నైట్ పడుకునే ముందు గుర్తొస్తుంది రేపు ఏం టిఫిన్ చేయాలో ఏంటో అనుకుంటా పడుకుంటాను. ఒక్కొక్కసారి గబగబా ఏదో ఒకటి చేసేస్తాను. సో ఈ రోజైతే మామిడికాయ ఉందండి, సరే ఇంకా మామిడికాయ పప్పు చేసేద్దామని చెప్పేసి పప్పు కడిగేసి ఇదిగోండి కుక్కర్ అయితే పెట్టేస్తున్నాను. ఇంకా మామిడికాయ ముక్కలు అవి కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. అలాగే బెండకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను, పక్కన పప్పు పెట్టాను. ఇంకొక పక్కన వచ్చేసి ఇదిగోండి బెండకాయ ముక్కలు అయితే ఇలాగ ఫ్రై ప్యాన్లోకి అయితే వేసేసుకున్నానండి. సో మనం నేను కొత్తగా ఏదైనా వస్తువులు తీసుకుంటే ఎక్కువగా అందులో వండడానికి అయితే ఇష్టపడతాను అనమాట. రీసెంట్గా ఈ ఫ్రై ప్యాన్ అలాగే కుక్కర్ తీసుకున్నాను కదా, ఇంకా ఫ్రైస్ చేసుకోవడానికి అయితే చాలా కంఫర్టబుల్గా ఉందండి. నాకు ఆఫ్టర్నూన్ టైమ్స్లో ఎక్కువగా ఫ్రైస్ చేస్తానండి, అంటే కర్రీస్ చేస్తూ ఉంటాను. అంటే పిల్లల స్కూల్స్ ఉన్నప్పుడు అనమాట. అంటే వాళ్ళు కారాలు అవి తినరు కదండి, ఇంకా నార్మల్గా అయితే కర్రీస్ చేసుకుంటూ ఉంటాను. ఒకవేళ కర్రీ చేసినా కారం లేకుండా పక్కకు తీయాల్సి వస్తుంది అనమాట. సో ఈ ఫ్రై పాన్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది నాకు. అండ్ ఇక్కడ నేను వచ్చేసి పప్పు విజిల్స్ వచ్చేసాయండి. తర్వాత దీంట్లోకి మామిడికాయ ముక్కలు అలాగే కొంచెం పచ్చిమిర్చి వేసి అయితే ఉడికించేసుకుంటాను ఇప్పుడు. అంటే మామిడికాయ ముక్కలు మెత్తబడి ఈ పులుపు పప్పు పప్పుకు పట్టే వరకు అనమాట. కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను. ఒక పక్కన వంట పని చేస్తున్నాను, ఒక పక్కన వీడియో షూటింగ్ చేస్తున్నాను, ఇంకో పక్కన అయితే వెజిటేబుల్స్ సర్దుకుంటున్నానండి. సో కరివేపాకు అవి ఒలుచుకుని పెట్టుకుని ఇవన్నీ చేసుకుంటున్నాను అనమాట. సో ముందు రోజు కుదరలేదు, ఇప్పుడు మెల్లగా చేస్తున్నాను. పిల్లలకైతే ట్వెల్వ్ కల్లా క్యారేజ్ పంపించేయాలి. ఇదిగోండి పప్పు అయితే మామిడికాయ ముక్కలు ఉడికిన తర్వాత ఇదిగోండి వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువగా వేసుకొని పోపు పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత కొంచెం కారం కూడా వేసేసి సాల్ట్ అడ్జస్ట్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసేసి చిటికెడు పంచదార వేస్తే టేస్ట్ అన్నీ ఈక్వల్ అవుతాయి, చిటికెడు మాత్రమే. సో ఇంకా కారం అన్నీ వేసేసి దీన్ని అయితే కొంచెం సేపు అయితే మరగనిచ్చేసానండి, అలా ఉడకనిచ్చేసాను. సో ఇంక ఇదిగోండి మామిడికాయ పప్పు అయితే నేను ఇలాగే ప్రిపేర్ చేస్తాను. మరి మీరు ఎలా చేస్తారో చెప్పండి కామెంట్ సెక్షన్లో వీలైతే. అండ్ తర్వాత క్యారేజ్ ప్యాక్ చేశానండి పిల్లలకైతే. మా హస్బెండ్ ఇంకా వచ్చారు, వచ్చి కాఫీ తాగుతున్నారనమాట. సో అత్తయ్య గారు మా హస్బెండ్ కలిసి లోపల కాఫీ తాగుతున్నారు. అయిపోయాక వెళ్తాను ఒక ఫైవ్ మినిట్స్లో అని చెప్పేసి అన్నారు. సర్లే అని చెప్పేసి ఇంకా క్యారేజ్ అయితే ఇలా పెట్టేశానండి. క్లైమేట్ చాలా బాగుంటుంది కదా. ఇంకా అదిగోండి ఆయనది కూడా కాఫీ అయిపోయినట్టుంది, బయలుదేరుతున్నారు. ఇక్కడైతే నా టొమాటో మొక్కకి బుజ్జి బుజ్జివి పువ్వులు వచ్చాయండి. ఏదో మన పిల్లలు ఏదో ఫస్ట్ ర్యాంక్ సాధిస్తేనో లేదంటే ఇంకెందులోనైనా విజయం సాధిస్తేనో మనం హ్యాపీ హ్యాపీగా ఫీల్ అవుతాం చూడండి. అలాగా ఈ టొమాటో మొక్కకి నాకు పువ్వులు వస్తే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇదేదో నా కూతురో కొడుకో అన్నట్టుగా. సో ఇక్కడ చూసారా ఎంత చక్కగా వచ్చాయి పువ్వులు. కాయలు ఎప్పుడు కాస్తాయో నేను వెయిటింగ్ మరి. సో అలా అయితే గడిచిందండి. ఇంకా ఆఫ్టర్నూన్ పిల్లల్ని తీసుకొద్దామని చెప్పేసి వెళ్ళాము ఫోర్ థర్టీకి. సో ఇదిగోండి పిల్లలైతే పొద్దున్నుంచి ఆ స్కూల్లో మాస్టర్ బాబు చూసారా ఆ డ్రెస్ ఎలా చేసేసుకున్నాడో. మా శ్రీయంశి పాప ఏమో అక్కడ అన్ని బండ్లు ఉన్నాయి, కార్లు ఉన్నాయి, డ్యాన్స్ లేకు గెంతకు సరిగ్గా నడంటే అసలు వినదు. ఇంకా అది ఎలా నడవాలనుకుంటే ఎలా పరిగెట్టాలనుకుంటే అలా పరిగెడుతూ ఉంటుంది. ఇంక వెనకాల నేను నడుస్తున్నాను, అదిగోండి ముందైతే వాళ్ళ డాడీ నడుస్తున్నారు. నిన్న అలాగే చీకటి పడిపోయిందండి, ఇంకా మధ్యలో వ్లాగ్ ఏం తీయడం కుదరలేదు. నిన్నైతే మా అమ్మమ్మది బర్త్డే అండి. ఇంకా మార్నింగ్ నుంచి అమ్మమ్మకి అమ్మమ్మ నార్మల్గా విషెస్ చెప్పామంతే. బన్నీ ఏమో అమ్మమ్మకి దేవుడివి ఫొటోస్ అవి ఇష్టం, లైటింగ్స్ వెలుగుతాయి కదా, ఇంకా అవి తీసుకుందాము రండి అని చెప్పి కాల్ చేసిందని ఇక్కడికైతే వచ్చామండి. వచ్చి చూస్తున్నాం అనమాట ఏం తీసుకుందాం ఏంటనేసి. ఇక్కడ వినాయకుడు ఉన్నారు, తర్వాత శివపార్వతులు, రాధాకృష్ణులు, సాయిబాబా. ఏ టు జెడ్కి వచ్చామండి మేము. ఇది బజార్లో ఏ టు జెడ్ ఉంది కదా, అంటే రాజమండ్రిలో ఉన్న వాళ్ళకి ఐడియా ఉండొచ్చు. సో ఇక్కడికైతే వచ్చాము.
ఈ లైటింగ్స్ వెలిగేది అయితే చూసామండి, బాగుంది కదా అని చెప్పేసి. వినాయకుడు ఉన్నారు, సాయిబాబా ఉన్నారు, అందులో శివపార్వతులు ఉన్నారు. సో మొత్తానికి ఏం తీసుకున్నాం అన్నది నేను చూపిస్తాను. ఇక్కడైతే ఇంకా కొన్ని బొమ్మలు ఉన్నాయి. మా శ్రీయాంశి పాప ఆశ్రిత్ బాబు వచ్చి ఉంటే ఫుల్ ఈ బొమ్మలు బొమ్మల దగ్గర తిరుగుతూ ఉండేవారు. బొమ్మలు భలే క్యూట్ ఉన్నాయి కొన్ని అయితే. ఇంకా నేను స్పూన్స్ తీసుకుందాం, పిల్లలకి క్యారేజ్ బాక్సుల్లోకి ఎన్ని స్పూన్లు కొంటున్నానో అండి, అసలు ఏమవుతున్నాయో నాకు అర్థం కావట్లేదు. అంటే మా పనాంటి కడిగేటప్పుడు అటు ఇటు కొన్ని పోగొట్టేస్తారు. ఇంకా కొన్ని అయితే మా పిల్లలు స్కూల్లో వదిలేసి వచ్చేస్తారనమాట, స్కూల్లో పడేసుకోవడము అలా చేస్తూ ఉంటారు. ఇంకా అలా కొన్ని కొన్ని స్పూన్స్ అయితే పోతున్నాయి. ఇంకా మా శ్రీయాంశి పాప అయితే ఇంట్లో సామాన్లు పెట్టి ఆడుతూ ఉంటుందండి, చిన్న చిన్న స్పూన్లు అక్కడ ఇక్కడ వేసేస్తుంది. అలా మాకు స్పూన్లు అన్నీ మాయమైపోతున్నాయి అనమాట. ఇక్కడ ఎంత చూసినా స్పూన్స్ మాత్రం కనపడవే, అన్ని ఫోర్కులే ఉన్నాయి. ఇదేంటో కానీ చూశాను, చాలాసేపు చూశాను, స్పూన్స్ లేవేమో అయిపోయామో, మొత్తం ఫోర్క్సే ఉన్నాయి. ఇంక ఇక్కడ రకరకాల వస్తువులు అయితే ఉంటాయండి మనకి. కిచెన్లోకి ఐటమ్స్ ఉంటాయి, అండ్ పిల్లలకి పెద్ద పిల్లలకి అయితే డ్రెస్సెస్ ఉంటాయి, పెద్దవాళ్ళకి కూడా టాప్స్ ఏవో ఉంటాయి ఇక్కడ. అండ్ అలాగే ఇంకోండి మిర్రర్స్ ఉన్నాయి, ఇంకా హోమ్ డెకరేటివ్ ఐటమ్స్ ఉంటాయి, చాలా రకాలు ఉంటాయండి ఏ టు జెడ్లో. గిఫ్ట్ ఐటమ్స్, బొమ్మలు, అలాగే స్కిన్ కేర్ ప్రోడక్ట్స్ కూడా ఏవో ఉంటాయి. ఇంకా ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా ఉంటాయి. ఇంకా తీసుకున్న గిఫ్ట్ని అయితే వీళ్ళైతే ప్యాక్ చేస్తున్నారనమాట ఇక్కడ. ఈ లోపు మేమైతే ఇక్కడ ఏవో పర్సులు ఉన్నాయి చూద్దామని చెప్పేసి వచ్చాము. కొన్ని రీజనబుల్గానే ఉన్నాయి, కానీ కొన్ని అయితే ప్రైస్ ఎక్కువ అనిపించాయి. అంటే టూ ట్వంటీ ఫైవ్ అలా కూడా ఉన్నాయన్నమాట, కొన్ని త్రీ హండ్రెడ్ అలా ఉన్నాయి. సో వాటికైతే ఒక వన్ ఫిఫ్టీ అలా ఉంటే బెటర్, టూ హండ్రెడ్ అలా ఉంటే బెటర్ అనిపించినవి ఒక త్రీ హండ్రెడ్ అలా కూడా ఉన్నాయి. కొన్ని అయితే రీజనబుల్గానే ఉన్నాయి, అంటే వెతుక్కోవాలి. ఇంకా ఇక్కడ ఏవో మనము బ్యాంగిల్స్ పెట్టుకోవడానికి అవి అలా కూడా ఉన్నాయి. చాలా బ్యాగ్స్ లాంటి బాక్స్ లాంటి బ్యాగ్స్ ఉన్నాయి చూసారా, స్టోరేజ్కి అవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా అవన్నీ చూసి మేము మళ్ళీ బయటకు వచ్చేసరికి ఇదిగోండి ప్యాకింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా అమ్మమ్మకైతే ఒక దేవుడి ఫోటో తీసుకుని ఇంకా ఇంటికైతే మేము వెళ్ళిపోయామండి. తర్వాత అమ్మమ్మ ఇంటికి సరదాగా వెళ్ళాము. ఒక ఎక్కువసేపు ఏం లేము, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా కూర్చున్నాం అనమాట. అమ్మమ్మ అయితే దేవుడి ఫోటోని చూస్తుంది అనమాట. ఇంతేనండి ఈ వ్లాగ్ ఇలా గడిచింది. మళ్ళీ ఇంకో వ్లాగ్తో మేము ముందుకు వస్తాను. Bye bye guys.